Okay madam.
ముందుగా జగద్గురు అయిన పత్రిజీ గారికి, అలాగే రోజు ఆత్మజ్ఞానాన్ని బోధిస్తున్న రాఘురావు సార్కి, రాజలక్ష్మి మేడం గారికి ఆత్మ ప్రణామములు. జూమ్లో పాల్గొన్న అందరికీ ఆత్మ ప్రణామములు. నేను చెప్పబోయే టాపిక్ ఈ జీవితం ఎందుకు. సార్ రాసిన పుస్తకము, రాఘురావు సార్ రాసిన పుస్తకంలో అనేది ఈ జీవితం ఎందుకు, దాంట్లో గమ్యం లక్ష్యం అనే టాపిక్ చెప్తున్నాను. జీవితానికి ఎవరికైనా మొట్టమొదటిగా గమ్యము అనేది, లక్ష్యం అనేది ఎవరికైనా ఉంటుంది. మన గమ్యం ఏంటో మనకు తెలియకపోతే, మన జీవిత ప్రయాణము ఎటు సాగించాలనేది తెలియకపోతే, అంతా మనం ఎటు వెళ్ళాలో తెలియకపోతే, ఎటు వెళ్తున్నాము, మన ప్రయాణం ఏంటి అని తెలియకపోతే అంత జీవితం అంతా అస్తవ్యస్తంగా ఉంటుంది. అంటే ఇప్పుడు మనము ఏదైనా దారిలో ప్రయాణిస్తున్నాము, సరైన దారిలో పోతేనేమో ఓకే, మన లక్ష్యాన్ని గమ్యాన్ని చేరుకుంటాము. కానీ మనం సరైన దారిలో ప్రయాణించకపోతే మన పడిన శ్రమ అంతా వృధా అయ్యే. అంటే ఇప్పుడు మనం ఒక ట్రైన్ ఎక్కి మనము బెంగళూరుకి వెళ్ళవలసిన ట్రైన్ ఎక్కి కానీ ఆ బెంగళూరు స్టేజ్ దాటి మనం ముంబైకి చేరుకుంటే మన టైం అంతా వృధా అవుతుంది, సమయం అంతా వృధా అవుతుంది, మన లక్ష్యం చేరుకోలేకుండా శ్రమ పడిందంతా వృధా అవుతుంది. ఎగ్జాంపుల్. అందుకే ఫస్ట్ మనం ఏంటి అంటే మన గమ్యాన్ని తెలుసుకోవాలి. మన గమ్యాన్ని తెలుసుకోవాలంటే దానికి ఏం కావాలి అంటే ఫస్ట్ సరైన దారి చూపేవారు కావాలి, సరైన మార్గదర్శకులు అనుసరించాలి. వారిని అనుసరిస్తేనే మనం గమ్యాన్ని చేరుకుంటాము. సాధారణంగా ఏంటి అంటే గొర్రెలు తన కాపరిని అనుసరిస్తాయి, ఎటు వెళ్ళాలి అని తన కాపరిని అనుసరించినట్లుగా. అలాగే మన జీవిత ప్రయాణము సరైన మార్గంలో ప్రయాణించడానికి సరైన నడిపించగలే ఒక సద్గురువుని పట్టుకోవాలి. సద్గురువు లేకపోతే గొర్రెలు లేని కాపరిలాగానే, అలానే కాపరి లేని గొర్రెలాగానే ఉంటుంది అన్నట్టు. అంటే కాపరి లేని గొర్రెలు అంటే ఏంటి అంటే ఫస్ట్ కాపరి లేని గొర్రెలు ఏంటి అంటే తెలియని బాటసారులు. బాటసారులు అంటే ఏంటి? గొర్రెలకు ఖచ్చితంగా ఒక బాటసారి ఉంటాడు. ఆ బాటసారి ఎటు నడిపిస్తే అటే వెళ్తుంది. అతను లేకపోతే అది ఆ గొర్రెలు ఎటేటో వెళ్తుంటాయి అన్నట్టు. సరైన మార్గంలో ఎటు వెళ్ళాలో తెలియదు వాటికి. అదే బాటసారి ఉంటే ఎటు తీసుకెళ్తే అటు వెళ్తాయి. ఆ బాటసారి లేకపోతే సరైన మార్గము తెలియదు, ఆహారం ఎక్కడ దొరుకుతుందో తెలియదు, ఎక్కడ ఉండాలో తెలియదు, దారి తప్పే ప్రమాదం ఉంది ఆ గొర్రెలకి. ఆపదలో చిక్కుకునే అవకాశం కూడా ఉంటుంది ఆ గొర్రెలకి. అలా ఆపద చిక్కుకున్నప్పుడు కష్టాలు పడతారు. కష్టాలు పడడం వల్ల వాళ్ళు అనవసర కష్టాల పాలవుతారు. అలాగే మనం కూడా మానవ జీవితం ఏంటి అంటే సరైన మార్గము. సరైన మార్గం అంటే ఏంటి? ధర్మ మార్గము, నీతి మార్గము, న్యాయ మార్గం.
ఈ చూపించేవాడు లేకపోతే ఏమి చేస్తున్నాడో తెలియదు, ఎలా చేయాలో తెలియదు, చేయకునే చేస్తారు. చివరకు దుఃఖానికి లోనవుతారు, దుఃఖానికి లోనవుతుంటారు, కష్టాల పాలవుతుంటారు. అంటే ఒక రకంగా ఇప్పుడు అందరు ఇప్పుడు చూడాలంటే ఇక్కడ ఆధ్యాత్మిక మార్గంలో రాకముందు ఒక రకంగా అందరు ఎలా ఉంటారంటే కాపరి లేని గొర్రెల్లాగానే జీవిస్తూ ఉంటారు ప్రజలంతా. అంటే వాళ్ళకు సరైన మార్గం చూపించేవారు ఉండరు, ఏం చేయాలో తెలియకుండా, వాళ్ళకు వాళ్ళ లక్ష్యం ఏంటో తెలియకుండా, వాళ్ళ గమ్యం ఏంటో తెలియకుండా చేయకుని పనులు చేస్తూ ఉంటారు, కష్టాల పాలవుతుంటారు, దుఃఖాల పాలవుతుంటారు. వాళ్ళ లక్ష్యం ఏంటో తెలియకపోతే అలా ఉంటది. ఆ జీవితం అంతా అస్తవ్యస్తంగా ఉంటుంది. కళ్ళు ఉన్నా కానీ గుడ్డి వాళ్ళలాగా బతుకుతూ ఉంటారు. అంటే వారి జీవితం అంతా ఒక రకంగా చెప్పాలంటే కాపరి లేని గొర్రెలాగా ఉంటుంది అని చెప్పడం జరిగింది ఇందులో సార్. అలాగే ఇప్పుడు సాధారణంగా జీసస్ని ఏమంటారంటే కాపరి అని అంటారు. కాపరి అంటే ఏమనుకుంటాం మనం, ఎవరైనా ఏమనుకుంటామంటే గొర్రెలను కాయడము, గొర్రెలను కాసేవాడని అనుకుంటాము. కానీ ఇక్కడ అది కాదు అని చెప్పడం జరిగింది. కాపరి అంటే అందరినీ సరైన మార్గంలో నడిపించేవాడని, సరైన మార్గంలో నడిపించే, సరైన దారి చూపెట్టడము, అందరినీ రక్షించేవాడిని అర్థమని చెప్పడం జరిగింది. అంటే ఏంటి అంటే మన తప్పు దారి పట్టకుండా నష్టపోకుండా చేసేవాడు అని అర్థమని చెప్తున్నారు సార్ ఇందులో ఈ బుక్. అలాగే ఇప్పుడు ఈ భూమి మీదకి వచ్చిన యోగీశ్వరులంతా ఒక బుద్ధుడు కానీ, కృష్ణుడు కానీ, మహావీరుడు కానీ, ఇప్పుడు పత్రిసారైనా వీళ్ళంతా ఏంటి అంటే కాపరులే. అంటే అందరినీ సరైన మార్గంలో నడిపించడానికే వీరంతా వచ్చారు. అంటే ఎంతో మంది దుఃఖంలో ఉన్నారు, వీళ్ళని దుఃఖం నుంచి బయటపడేయడానికే వీళ్ళంతా వచ్చిన వారే అన్నట్టు. దుఃఖంలో చిక్కుకున్న వారిని బయటపడేయడానికి ఎవరైతే వీరిని అనుసరిస్తారో, వీళ్ళ మార్గంలో మనమంతా పయనిస్తారో వారు ఖచ్చితంగా దుఃఖం నుంచి బయటపడతారు, దుఃఖ విముక్తులు అవుతారు. వీళ్ళని అనుసరిస్తే ఎంతో మన దారి ఏంటో తెలుస్తుంది, మన గమ్యం ఏంటో తెలుస్తుంది. అదే వీళ్ళని అనుసరించకపోతే మన గమ్యం తెలియదు. ఒక రకంగా చెప్పాలంటే కాపరి లేని గొర్రెల్లాంటి వారు అన్నట్టు. దీంతో పాటు జీవితానికి ఒక లక్ష్యం ఉంది. ఏంటి అసలు మన లక్ష్యం ఏంటో తెలియకపోతే మనము ఏమి చేయాలో తెలియదు. ఫస్ట్ ఒక లక్ష్యం అంటూ ఉంటుంది జీవితానికి. ఆ లక్ష్యం ఏంటో తెలియకపోతే మనం ఏం చేయాలో తెలియదు, మనం సాధించవలసిందో ఏంటో కూడా తెలియదు. మన పడిన శ్రమ అంతా వృధా అవుతుంది. మనం అంటే లక్ష్యం తెలియక ఏవేవో పనులు చేస్తూ మనం చేయకుని పనులు చేసి సంపాదించేసి సాధించేసి సంతోష పడిపోతూ ఉంటాము. దీన్నే గొప్పగా భావిస్తూ ఉంటాము. అంటే మనం సాధించవలసింది ఒకటి, సాధించింది మరొకటి.
కానీ ఇలా చేస్తే మన శక్తి అంతా వృధా అవుతుంది, మన జీవితం అంతా వృధా అవుతుంది, మన కష్టపడినదంతా వృధా అవుతుంది. దీనికోసం ఎంతో అంటే ఎంతో జీవితాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. ఒక దానికోసం వచ్చి ఒక దానికోసం చేస్తూ ఉంటాము. అలాగే ఏంటి అంటే ఇంకేం చెప్పడంటే సార్, దీనికోసం మన జీవిత లక్ష్యం సాధించకుండా ఎవరైనా గమ్యాన్ని చేరుకోలేరు. జీవిత గమ్యం చేరుకోకపోతే మరలా భూమి మీదకి రావాల్సిందే, అలా జన్మలు కూడా తీసుకోవాల్సిందే, మీరు జీవిత ప్రయాణం కొనసాగిస్తూ ఉండవలసిందే. ఫస్ట్ మన గమ్యం ఏంటి అంటే, భూమి మీదకు రావాల్సిన గమ్యం ఏంటి అంటే సత్యలోకం చేరడమే మన గమ్యము. ఆ విషయం ఏంటి అంటే మనకు ఇందులో ఆధ్యాత్మికతలో వచ్చాకనే ఎవరికైనా తెలుస్తుంది. ప్రాపంచికంలో ఉన్న వారికి ఎవరికి తెలియదు. అందరూ ఎలా బతికేస్తే మనం అలాగే బతికేస్తూ ఉంటాము. మన లక్ష్యం తెలియదు, మన గమ్యం తెలియదు. కానీ ఇందులోకి వచ్చాకనే, సరైన గురువు దొరికాకనే తెలుస్తుంది మన లక్ష్యం ఏంటి, మన గమ్యం ఏంటి. మీరు చేరవలసిన గమ్యం సత్యలోక చేరడము, మీ లక్ష్యం పూర్ణాత్మ కావడమే మీ లక్ష్యము అని చెప్పడం జరుగుతుంది. సత్యలోకం చేరడం అంటే ఏంటి అంటే, ముఖ్యంగా మనము పునరపి జననం పునరపి మరణం వస్తూ ఉంటాము, జన్మిస్తూ ఉంటాము, పుడుతూ ఉంటాము. అలాగే అలా ఎన్నో జన్మలు వస్తూ పుడుతూ అలా ఎన్నో జన్మలు తీసుకుంటూ ఉంటాము మనము. పునరపి జననం పునరపి. సరే, జన్మలని తీసుకుంటున్నాం కదా, దీనివల్ల ఏంటి మనకు నష్టం ఏంటి అని అనుకోవచ్చు. ఇప్పుడు మనము ఒక క్లాస్ చదివినాం అనుకో, ఒక ఫిఫ్త్ క్లాస్ చదివినాం అనుకో, ఓకే, మళ్ళీ మనం నెక్స్ట్ సిక్స్త్ క్లాస్కి వెళ్ళాలి. అదే కానీ నేను ఎప్పటికీ ఫిఫ్త్ క్లాస్లో ఉంటా, నేను ఈ క్లాసే చదువుతా అంటే మనం ఏం నేర్చుకోలేము, మనము ఏ పాటలు నేర్చుకోలేము, ఏమి ఎదగలేము. అలాగే మన జన్మ తీసుకున్నప్పుడు కొన్ని పాఠాలు నేర్చుకుంటూ ఉంటాము, ఎదుగుతూ ఉంటాము, ఎదగడానికి కోసమే వచ్చాము. అలా ప్రతి ఒక్క జన్మలో ఎదుగుతూ ఎదుగుతూనే ఉండాలి. అంతేకాని ఏం ఎదగకుండా ఏం నేర్చుకోకుండా ఉంటే మన జన్మ వేస్ట్ అవుతుంది. అలా ఎన్నో జన్మలు వృధా చేసుకున్నట్టే అవుతుంటూ ఉంటుంది. దీంట్లో ఆదిశంకరాచార్యులు ఏమంటున్నారంటే, మళ్ళీ పుట్టడం మళ్ళీ చావడం ఎంతో దుర్భరము, చావు పుట్టుక సంసారం అనేది కడు దుర్భరంగా ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది. అంటే జీవితం అనేది చావు పుట్టుక అనేది కాదు, దుఃఖపడుతూ ఉండడం కాదు. చావు పుట్టుక లేని స్థితికి పొందాలి మీరు, అక్కడికి వెళ్తేనే మీ జీవితం అనే దానికి ఒక అర్థం ఉంటుంది అని చెప్పడం జరిగింది. అలాగే గీతలో కృష్ణ భగవానుడు కూడా చెప్పారు ఏంటి అంటే, బ్రహ్మలోకాల్లాంటి లోకాలకు చేరుకున్నా కానీ తిరిగి భూలోకానికి రావాల్సిందే. నేను ఉన్నటువంటి సత్యలోకం చేరుకుంటేనే నువ్వు భూలోకానికి రావాల్సిన పని లేదు, జన్మించవలసిన పని లేదు అని చెప్పడం జరిగింది. రాఘుర సార్ ప్రతిసారి చెప్తూ ఉంటారు, మీరు సత్యలోకానికి చేరుకోవాలి, అదే మీ లక్ష్యము.
అలా చేరుకుంటేనే మీకు జన్మలు అనేవి ఉండవు. అంతేకాని ఇప్పుడు 7 లోకాలు ఉంటాయి. ఆ 7 లోకాల్లో మీరు ఏ లోకం చేరుకున్నా కానీ మళ్ళీ మీరు తిరిగి భూలోకానికి రావాల్సిందే. అదే సత్యలోకం చేరుకుంటే జన్మ తీసుకోవాల్సిన అవసరం ఉండదు, భూలోకానికి రావాల్సిన అవసరం కూడా ఉండదు అని సార్ ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఏంటి అంటే ఇక్కడ ఎగ్జాంపుల్ ఒకటి ఇచ్చారు. నది ఏంటి అంటే ఎంత దూరం ప్రయాణించినా కానీ, ఎంతకాలం ప్రవహించినా కానీ, ఎన్ని ఇబ్బందులు పడుతున్నా కానీ దాని లక్ష్యం ఏంటి అంటే సముద్రం చేరేంత వరకు. సముద్రం చేరుకుంటేనే ఆ నది యొక్క ఉనికిని కోల్పోతుంది. ఆ ఉనికి కోల్పోతుంది అంటే సముద్రం చేరడమే నది యొక్క గమ్యం అన్నట్టు. అలాగే మానవులు కూడా ఎన్ని జన్మలు తీసుకున్నా కానీ, ఎంతకాలం జీవించినా కానీ, జన్మ అంటేనే ఖచ్చితంగా ఎన్నో ఇబ్బందులు ఉంటాయి, మనకి దుఃఖాలు ఉంటాయి, కష్టాల పాలవుతుంటాము, ఎన్నో ఉంటాయి జన్మ అంటేనే. ఆ జన్మ తీసుకున్నప్పుడు కానీ ఎంతకాలం జీవించినా కానీ ఏం చేయాలంటే చివరకు నేను నాది అనే మమకారం అహంకారం పోగొట్టుకోవాలి. అలా పోగొట్టుకుంటేనే మీరు దైవత్వాన్ని పొందగలుగుతారు. ఇప్పుడు ఆఖరి జన్మలో కృష్ణుడు అయినా, బుద్ధుడు అయినా, రాముడు అయినా వీళ్ళందరూ చివరి జన్మలో ఉన్నా కానీ ఎన్నో బాధలు పడ్డారు. వాళ్ళు బాధలు పడ్డారుగా. ఆ బాధలు అంటే జన్మ అంటే ఖచ్చితంగా ఎన్నో బాధలు ఉంటాయి. ఆ బాధలు పడవలసిందే. నది తన ఉనికిని ఎలా కోల్పోతుందో మానవుడు కూడా తన ఉనికిని కోల్పోవాలి. అంటే ఏంటి ఉనికి అంటే నేను నాది అన్నది పోగొట్టుకోవాలి. ఇది పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి? ముఖ్యంగా మనం ధ్యానం చేయాలి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ధ్యానం చేస్తేనే మనము నేను నాది అనేది పోగొట్టుకుంటాము. ఇప్పుడు నదికి ఒక ఆకారం ఉంటుంది, దానికి ఒక పేరు ఉంటుంది. ఇప్పుడు గంగా నది అంటారు, యమునా నది అంటారు, ఇలా పేర్లు ఉంటాయి, ఎన్నో పేర్లు ఉంటాయి. అది ఒక సముద్రం చేరగానే ఏమవుతుంది? ఆ నదికి ఆకారం ఉండదు, ఏముండదు, దాని అంతా పోతుంది. ఆకారం లేకుండా అదంతా నది సముద్రంలో కలుస్తుంది. అలాగే దాని నామరూపాలు కూడా ఏం లేకుండా పోతాయి. అలాగే మానవుడు కూడా ఏంటి అంటే సత్యలోకం చేరుకోగానే, జీవిత గమ్యం చేరగానే నేను నావి అన్నవి కోల్పోతారు అన్నట్టు. ఇప్పుడు ఏంటి అంటే ఇంకో ఎగ్జాంపుల్ ఏంటి అంటే, ఎవరైనా ఇప్పుడు మనము ఏదైనా ఊరికి వెళ్తాము, మన ఇల్లును వదిలిపెట్టి మన గృహాన్ని, మన ఇల్లును వదిలిపెట్టి వేరే ఊరికి వెళ్తాము. ఊరికి వెళ్తే ఏంటి, మనం అక్కడ ఎక్కువ రోజులు ఉండలేము, అంత హ్యాపీగా ఉండలేము, సుఖశాంతులతో ఉండలేము. మనం ఏమనుకుంటాము, మనం ఎప్పుడు ఇంటికి వెళ్ళాలి, మనం ఎప్పుడు ఇంటికి వెళ్ళి మనం మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఇక్కడ మనకు కంఫర్టబుల్ లేదు అని అనుకుంటూ ఉంటాము. ఈ దేహంతో మనం బయటికి ఊరు వెళ్ళినప్పుడు అలా అనుకుంటూ ఉంటాము. అలాగే ఆత్మ అయిన తన స్వగృహమైన సత్యలోకాన్ని వీడి, పూర్ణాత్మను వీడి ఈ భూలోకానికి వచ్చామన్నట్టు. ఈ భూలోకానికి వస్తే మనము ఇక్కడ శాశ్వత ఆనందం పొందలేము. మన స్వగృహమైన సత్యలోకం చేరినప్పుడు మాత్రమే శాశ్వత శాంతిని పొందుతాము అన్నది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అంటే ఎప్పుడు ఆత్మ కాంక్షించేది ఏంటిది అంటే మన స్వగృహం ఎప్పుడు చేరుతామా, మనం సత్యలోకం ఎప్పుడు చేరుతామా అని అనుకుంటూ అదే ఆత్మ కోరుకుంటూ ఉంటుంది. అంతేకాని మనం ఇక్కడే ఉండిపోవాలి అని ఆత్మని ఎప్పుడు కోరుకోదు. కానీ మనం ఏమనుకుంటాం, ఈ దేహంతో ఇదే శాశ్వతము, ఈ భూలోకమే శాశ్వతము, ఇక వేరే లోకాలు ఏమీ లేవు, ఇదే శాశ్వతం అనుకుంటూ దీంట్లో ఈ మాయలోనే పడిపోతూ ఎన్నో చేయకుని పనులు చేస్తూ తప్పులు చేస్తూ ఉంటాము. ఇప్పుడు పత్రిసారైనా, ఒక బుద్ధుడైనా, కృష్ణుడైనా వీళ్ళంతా పూర్ణాత్మ స్థాయికి ఎదిగిన వాళ్ళే అన్నట్టు. పూర్ణాత్మ స్థాయికి ఎదిగిన వాళ్ళంటే ఇప్పుడు వాళ్ళు ఎలా పూర్ణాత్మ స్థాయి, పూర్ణాత్మ అంటే ఏంటి అంటే ఫస్ట్ కో క్రియేటర్స్ అని కూడా అంటారు అన్నట్టు. పూర్ణాత్మ అంటే ఏం చేస్తుందంటే ఫస్ట్ జీవుల్లో ప్రవేశించబడుతుంది. పూర్ణాత్మ ఒక జీవుల్లోని అంశాత్మలుగా విడివిడిగా ఈ అంశ జీవుల్లోని ప్రవేశించబడుతుంది. దాన్నే జీవాత్మ అని కూడా అంటారు. ఆ జీవాత్మ అంటారు లేదా జీవుడు అని కూడా అంటారు. ఈ జీవుడికి పూర్ణాత్మ ప్రవేశించేటప్పుడు, శరీరంలో ప్రవేశపెట్టేటప్పుడు ఏమని చెప్తుంది అంటే, నువ్వు కూడా నా అంత స్థాయికి రావాలి, నా లాగా ఎదగాలే, అంటే పూర్ణాత్మ స్థాయికి ఎదగాలే. అలా ఎదిగినప్పుడే నువ్వు జన్మ లేకుండా ఉంటావు, జన్మ లేని స్థితికి ఉంటావు, అప్పుడే నువ్వు సత్యలోకాన్ని చేరుకుంటావు. నేను ఉండే స్థాయికి రావాలని ఆ పూర్ణాత్మ జీవాత్మలోకి ప్రవేశించబడుతుంది. అదే చివరి జన్మ అవుతుంది అని చెప్పడం జరుగుతుంది పూర్ణాత్మ జీవులు ప్రవేశించబెట్టినప్పుడు. అంటే ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడు సాధారణంగా చాలా మంది ఏమంటారు, కృష్ణుడు కానీ రాముడు కానీ బుద్ధుడు వీళ్ళందరూ ఏంటి అంటే విష్ణుమూర్తి యొక్క అంశాలని చెప్పుకుంటాము. విష్ణుమూర్తి అంశాలని చెప్పుకుంటాం. ఇప్పుడు షిరిడి సాయిబాబాని కూడా ఏమంటారంటే శివుడి అంశ అని చెప్పుకుంటారు. అలాగే ఇప్పుడు మనం ఏంటి అంటే ఒక తల్లి నుండి జన్మించిన బిడ్డ మరలా తాను తల్లి ఎదిగి తను కూడా ఎలా బిడ్డలను కంటుందో అలాగే పూర్ణాత్మ నుండి విడివడిన అంశ విద్య చేత లేదా జ్ఞానం చేత, గురువు చెప్పే జ్ఞానం చేత పూర్ణాత్మలాగా ఎదుగుతుంది అట. ఇప్పుడు జీవుల్లో ప్రవేశపెట్టగానే మనకేం రాదు. అది ఎలా అంటే ఒక విద్య జ్ఞానం చేతనే మనం పూర్ణాత్మలాగా ఎదుగుతుంది అని ఇందులో చెప్పడం జరిగింది.
ఏంటి అంటే ఫస్ట్ మనం పూర్ణాత్మ జీవుల్లోకి ప్రవేశించినప్పుడు, ఒక శరీరంలో తల్లి గర్భంలో ప్రవేశపెట్టినప్పుడు మనకంతా గుర్తుంటది అన్నట్టు. ఎప్పుడైతే మనం భూలోకం అదే జన్మ తీసుకుంటామో అది మనము సమాజ ప్రభావం వల్ల, కుటుంబ ప్రభావం వల్ల అంతా మాయలో పడిపోయి మనం వచ్చిన లక్ష్యాన్ని మర్చిపోయి ఉంటామన్నట్టు. ఒక సద్గురు మాత్రం దొరికినప్పుడే మన లక్ష్యము గుర్తుకొస్తుంది. అప్పుడే అంటారు, సద్గురు దొరికినప్పుడే చెప్తారు, నువ్వు దేహం కాదు, నువ్వు ఆత్మవి, నువ్వు సాధించవలసింది సత్యలోకం చేరడము, పూర్ణాత్మ కావడమే, నీ గమ్యం సత్యలోకం చేరడము, నీ లక్ష్యం పూర్ణాత్మ కావడం అని సద్గురు మాత్రమే మనకు చెప్తారు. ఆ చెప్పనంత వరకు మనము జీవితం అంతా అస్తవ్యస్తంగా ఉంటుంది, ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాము. ఇలా ఏంటి అంటే ఈ విద్యా జ్ఞానం ఎలా లభిస్తుంది అంటే ఒక సరైన గురువు దొరికినప్పుడు ఏం చెప్తారంటే ముందు ధ్యాన సాధన చేయాలి. మొట్టమొదటిగా ధ్యాన సాధన చేయాలి. ఆ విద్య అంటే ఎలాంటి విద్య నేర్చుకోవాలి మనం, మరి ఎలాంటి విద్య నేర్చుకుంటే మరి పూర్ణాత్మ స్థాయికి ఎదుగుతామా అంటే ముందు ధ్యాన సాధన చేయాలి. శ్వాస మీద ధ్యాస, ధ్యాన సాధన చేయాలి. దానితో పాటు స్వాధ్యాయము. స్వాధ్యాయం అంటే ఆత్మ జ్ఞానవంతమైన పుస్తకాలు చదవాలి. దాంతోపాటు సజ్జన సాంగత్యం. సజ్జన సాంగత్యం అంటే సత్యం తెలిసిన వారితో సాంగత్యం చేస్తేనే నువ్వు అనతి కాలంలో అంటే కొద్ది కాలంలోనే పూర్ణ జ్ఞానాన్ని పొంది నీ లక్ష్యాన్ని చేరుకుంటావు, పూర్ణాత్మ అవుతావు అని చెప్పడం జరిగింది. అంతేకాని మనం వచ్చింది ఎందుకు అంటే కానా పీనా సోనా అంటే పత్రిసారి ఎప్పుడు అంటారు, మీరు వచ్చింది కానా పీనా సోనా దానికోసం కాదు. ఎదుటి వారు వాళ్ళంతా అలా ఎన్నో జన్మలు తీసుకున్నారు, మీరు ఎన్నో జన్మలు తీసుకున్నాకనే ఈ మార్గంలోకి వచ్చారు. సార్ రాఘవ సార్ ఎప్పుడు ఒక మాట చెప్తుంటారు, 350 జన్మలు దాటితే కానీ మీరు ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి రాలేరు. అవన్నీ మీకు ఎప్పుడూ అయిపోయాయి, అవన్నీ ఎప్పుడు అయిపోయాయి కాబట్టి మీరు ఇందులోకి వచ్చారు. ఇందులోకి వచ్చాక కూడా మీరు లక్ష్యాన్ని అశ్రద్ధ చేస్తే మీరు ఎంతో నష్టపోతారు అని సార్ ప్రతిరోజు నిత్యం మనకు బోధిస్తూనే ఉంటారు. ఇదంతా ముఖ్యంగా ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ మూడు పాటించాలి. మూడు పాటిస్తేనే మనము ఎంతో ఎదుగుతాము. లక్ష్యం పూర్తి కాకపోతే మనం ఎన్నో జన్మలు తీసుకోవాల్సి వస్తుంది, ఎంతో నష్టపోవాల్సి వస్తుంది. లక్ష్యం పూర్తి అవుతేనే మనము జన్మ ఎత్తనవసరం లేదు. అంతే. అంటే ఇప్పుడు ఏంటి, జీవితం అనేది సంపాదించుకోవడానికి లేదా సంసారం పోషించడానికి లేదా సుఖాలు అనుభవించడానికి అంతే, ఇక జీవితం ముగించుకోవడానికి కాదు. ఇప్పుడు ఏంటి అంటే ఏమనుకుంటాం సాధారణంగా మనం జన్మ తీసుకున్నప్పుడు, ఇందులోకి రాకముందు ఎవరైనా ఏమనుకుంటారు, ఎదుటివారు సంపాదిస్తున్నారు, వాళ్ళు సంపాదించినప్పుడు మనం కూడా సంపాదించాలి కదా, అంటే వాళ్ళు ఒక జాబ్ చేస్తున్నారు, మనం కూడా జాబ్ చేయాలి కదా అని వాళ్ళతోటి ఎప్పుడూ పోల్చుకుంటూ కంపారిజన్ అనేది చేసుకుంటూ ఉంటాము. అంటే ఒక గురువు దొరకనప్పుడు మనం ఎంతో అజ్ఞానంగా ఎంతో ఉంటూ ఉంటాము. కానీ సరైన గురువుని పట్టుకుంటే మనకు అప్పుడు మన లక్ష్యం ఏంటి, మన జీవిత గమ్యం ఏంటి అనేది తెలుస్తుంది. అలా తెలుసుకున్నప్పుడే మనము ఎంతో నేర్చుకుంటాము. ఆ గురువిచ్చే జ్ఞానము నేర్చుకుంటాము. దానివల్ల మనం గమ్యాన్ని చేరుకుంటాము, లక్ష్యాన్ని చేరుకుంటాము. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఏంటి అంటే, ఒక బీదవాడు ఉన్నారట. ఆ బీదవాడికి చాలా పెద్ద కుటుంబం అట. తను పోషించలేని స్థితి ఉందట. కుటుంబం వారు చాలా పెద్ద కుటుంబం అట. తనకి ఫుడ్ పెట్టడానికి కూడా చాలా కష్టం ఉండేదట. అయ్యో! నాకు ఎలా నా కష్టాలు ఎలా పోవాలి, ఇన్ని కష్టాలు పడుతున్నాను, ఎలా ఏంటి అని అనుకున్న టైంలో ఆయన అదృష్టం కొద్దీ ఒక రోజు అట అతనికి ఒక సాధువు కనిపించాడట. ఆయన అదృష్టం ఒక సాధువు కనిపించాడట. ఆ సాధువుకి సాష్టాంగ నమస్కారం చేశాడట. తన పరిస్థితుల్ని వివరించాడట. నాకిన్ని కష్టాలున్నాయి. నేను ఇంత చాలా పేదరికంలో కూరుకుపోయి ఉన్నాను. కుటుంబాన్ని పోషించే స్థితి కూడా లేదు నాకు. అంటే ఆ సాధువు అన్నాడట కదా, అంటే మీరు ఏదైనా చేయగలుగుతారు, మీరు నాకు ఏదైనా ఒకటి చేసే ఉపాయం చెప్పండి అని ఆయన బీదవాడు సాధుని కోరుతాడట. సాధువు అంటాడట కదా, ఈ రోజు నీకు బాగా కలిసి వచ్చింది, నీ అదృష్టం ఈరోజు. నా దగ్గర ఒక మణి ఉంది. ఆ మణి ఏంటి అంటే పారసమణి అన్నట్టు. నా దగ్గర ఒక మణి ఉంది, దీని పేరు పారసమణి. ఈ మణి నువ్వు నీకు ఇస్తున్నా, నీ ఇనుప ముక్కలు ఉంటే దాన్ని తాకగానే ఆ మణి మహత్యం ఏంటి అంటే నువ్వు ఎక్కడ ఇనుప ముక్కలు ఉన్నా కానీ గోల్డ్ తయారవుతది. దీన్ని వాడుకో అంటే, ఓ నాకు ఒక గంట టైం ఇచ్చేయండి, ఒక గంట టైం ఇచ్చేయండి, మొత్తం పటాఫట్ అంతా చేసిస్తాను అంటే, గంట వద్దులే బాబు, నేను నీకు సంవత్సరం టైం ఇస్తాను, కరెక్ట్ ఏడాది తర్వాత మళ్ళీ ఈ మనీ నాకు ఇచ్చేయాలి అని ఆ సాధు షరతు పెట్టి ఆయనకి ఇస్తారట, ఆ బీదవాడికి ఇస్తాడట. అంటే ఇది నాకు విద్యానంద ప్రకాశగిరి కథలలో చెప్పడం జరిగింది. ఆయన చెప్పడం జరిగింది. అంటే అలా చెప్పి సాధువు వెళ్ళిపోయాడట. అంటే ఆ బీదవాడు ఏం చేశాడట, తన ఇంటికి వెళ్ళినప్పుడు గోడలకు చిన్న చిన్న మేకులు, చిన్న చిన్న అవి ఉంటే అనుకున్నట్టుగా ఈ చిన్న చిన్న మేకులు కొడితే నాకేమొస్తది, పెద్ద ఇనుప కొట్టుకెళ్తేనే చాలా ఎంతో నేను గోల్డ్ను చేసుకుంటానని తను ఇనుప కొట్టుకెళ్తాడట. అది ఇంత కొట్టుకుంటే నాకేమొస్తుంది అనుకుని ఇనుప కొట్టుకెళ్తాడట. అక్కడికి వెళ్తే ఆయన షాప్ అతను ఏమంటాడంటే, ఆయన అవతారం చూసి ఈయన అనుకుంటాడట కదా, ఈయన ఇంత బీదవాడు, వీడేం కొనగలుగుతాడు అన్నాడట. ఇది ఎంతకి ఇస్తావు, హోల్సేల్ ఎంత రేట్ అని అతను అడుగుతాడట బీదవాడు. అంటే ఆ షాప్ అతను అనుకుంటాడట కదా మనసులో, తినేం కొంటాడు, తిన అంటే వేషం చూస్తే తెలుస్తాయి కదా ఎలా ఉన్నాడు ఏంటని తెలుస్తాయి కదా. ఈయన ఏం చేస్తాడు, ఈయన ఇంత బీదవాడు ఉన్నాడు కదా, ఈయన వేలాకోలం చేస్తున్నాడేమో అని అనుకుంటాడట. అనుకోని అంటాడట కదా తనతోటి, ఇప్పుడు కాదు, ఇప్పుడు చాలా రేట్లు బాగా పెరిగిపోయాయి, ఒక 6 నెలల తర్వాత రండి అని చెప్తారట. అంటే ఆ బీదవాడు ఏం చేస్తారట అంటే, సరే 6 నెలల తర్వాత పెరుగుతాయి కదా అప్పుడు కొందాంలే అని ఏమంటారు మూర్ఖంగా ఏం తెలివి తక్కువతోటి సరే అని వెళ్ళిపోది. అలాగే టైం దాన్ని యూజ్ చేయకుండా అలాగే 6 మంత్స్ టైం వేస్ట్ చేసుకుంటూ కూర్చుండి పోతుంటారట. సరే 6 నెలలు రానే వచ్చేసిందట. మళ్ళీ సేమ్ యథావిధిగా ఆ ఊరు చివరిలో కొట్టు ఉంటే షాప్కి వెళ్ళిండట. షాప్కి వెళ్ళినాక మళ్ళీ ఇప్పుడు ఇది ఎంతకు అమ్ముతున్నావు అంటే, ఇంకొద్ది రోజులు అవుతే ఇంకా రేటు బాగా తగ్గిపోతుంది, ఇప్పుడు కొంచెం రేట్లు అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి, ఇంకాస్త ఆగి అంటే మళ్ళీ సేమ్ యాస్టిజ్గా యథావిధిగా ఆయన యూజ్ చేయకుండా ఆ మనీకున్న విలువను ఆయన అంత గ్రహించక దాన్ని యూజ్ చేయకుండా ఒకేసారి అంటే ఆశ ఒకేసారి నేను కొట్టుకుని చాలా అనుభవించవచ్చు కదా అనుకొని యూజ్ చేయకుండా వెళ్ళిపోతాడట. మళ్ళీ యథావిధిగా 6 నెలలు అయిపోగానే, అంటే ఇప్పుడు కరెక్ట్ 1 ఇయర్ అయిపోయింది, తీరా ఆయన షాప్కి వెళ్తుంటే మధ్యలో సాధువు కనిపించారట. సాధువు కనిపించి, ఇచ్చేయి నా మనీ, ఇక నీకు సంవత్సరం గడివిచ్చాను కదా ఆ మనీ ఇచ్చేయి అని చెప్తారట. అంటే ఇక్కడ ఏంటి అంటే ఆయన వచ్చిన అవకాశము దుర్వినియోగం చేసుకున్నాడు. అంటే ఏదో ఉన్నంతలో సంతోషపడాలి, ఆయన వచ్చిన అవకాశం దుర్వినియోగం చేసుకున్నాడు. ఇప్పుడు ఏంటి అంటే, ఇప్పుడు పారసమాని అంటే ఏంటిది అంటే ఇక్కడ మనం ఆయన ప్రకాశానంద గారు ఏం పోల్చారంటే, ఆ పారసమాని అనేది మన శరీరం అట. దేనికి లేని విశిష్టత ఇప్పుడు మనం మానవ శరీరాన్ని ఒక్కదానికే ఉందట. ఈ మానవ శరీరంతోటే మనము దేవుణ్ణి తెలుసుకోగలుగుతామట. ఇంకా దేనికి ఉండదట. అంటే దేనికైనా ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. వాటి దేనికి లేదు దేవుణ్ణి తెలుసుకునే శక్తి ఒక మానవ శరీరానికే ఉందట. ఆ తెలుసుకునే శక్తి ఏంటి? పరమాత్మను తెలుసుకునే శక్తి గురువు ద్వారా మాత్రమే మనం తెలుసుకుంటాము. ఆ గురువు ఇచ్చిన సాధన ద్వారా మాత్రమే మనము మన లక్ష్యం ఏంటి, మన గమ్యం ఏంటి అని తెలుసుకుంటాము. అంతేగాని ఇప్పుడు మనకు గురువు వచ్చినా కానీ ఇప్పుడే ఎందుకు అంటే కొందరు అంటూ ఉంటారు, ఇప్పుడే ఎందుకు కొంచెం ముసలోళ్ళు అయినాక అప్పుడు చేస్తారు కదా ధ్యానం అనేది. అంటే దాని గొప్పతనం తెలియక, దాన్ని విశిష్ట తెలియక ఇప్పుడే ఎందుకు మోక్షం, అసలు మోక్షం వస్తుందా మీకేంటికు అని దాన్ని హేళన చేస్తూ ఉంటారు. అంటే ఉన్నప్పుడే దాన్ని సద్వినియోగం చేసుకోవాలి, విలువ దాన్ని ఉపయోగించుకోవాలి. అలా అయితేనే మనం తొందరగా మన లక్ష్యాన్ని చేరుకుంటాము, మన గమ్యాన్ని చేరుకుంటాము అనేది నేను ఇక్కడ అర్థం చేసుకున్నాను. ఆ కథను బట్టి నేను కొంచెం అర్థం చేసుకున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.